సార్ చెప్పండి, ఇక్కడ మీరు ఫైన్లు కట్టిస్తున్నారు కదా అందరికీ, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ సమస్యలో లేకపోతే ఫైన్లు కట్టిస్తున్నారు సార్?
ఇప్పుడు వాళ్ళ పెండింగ్ చలాన్స్ అనేది
పెండింగ్ చాలా చూస్తున్నాము. ఇప్పుడు ఆటో డ్రైవర్కి చాలా పడ్డది. ఇప్పుడు అప్పుడు ఆఫర్లు అయినా కట్టుకోలేదు. అయితే ఇప్పుడు ఫైన్లు కట్టొద్దంటే ఎలాంటి రూల్స్ పాటించాలి? ముఖ్యంగా చాలామంది రూల్స్ కొన్ని తెలియవు.
చెప్తానండి.
ఉదాహరణ చెప్పండి సార్.
ఇప్పుడు బైకులు ఉన్నారు, హెల్మెట్ ఉండాలి, ఇన్సూరెన్స్ ఉండాలి, పొల్యూషన్ ఉండాలి, రా wrong route three hundred helmet పెట్టుకోవాలి.
హెల్మెట్ అంటే వెనక వాళ్ళు కూడా పెట్టాలి కదా sir.
ఎందుకంటే మీరు చేసే కష్టం అంతా చలాన్లకు పోతుంది. హెల్మెట్ అనేది చలాన్ల గురించి ఆలోచించేవాళ్ళు. మీరు కింద పడ్డా, స్కిడ్ అయిపోయినా, ఏదైనా యాక్సిడెంట్ అయినా కూడా హెల్మెట్ పెట్టుకుంటే మీకు హెడ్‌కు రక్షణగా ఉంటుంది. ఆ హెల్మెట్ కూడా క్వాలిటీ హెల్మెట్ పెట్టుకోవాలి. మేము చలాన్లు అనేది ఎందుకు కట్టిస్తున్నాం అంటే అతనికి భయం ఉంటుంది. నెక్స్ట్ టైము పైసలు జేబులో నుంచి పెట్టుకొని చలాన్లు కడుతుంటే నెక్స్ట్ టైము రూల్స్ ప్రాపర్గా ఫాలో అవుతాడని మేము పెండింగ్ చలాన్స్ కట్టిపిస్తున్నాం. ఇంకొకటి పెండింగ్ చలాన్స్ అతను కట్టుకోలేదనుకో, అది రెండు పోయి మూడు పోయి పది ఇరవై అట్లా అవుతుంటాయి అనమాట. అందుకని చలాన్
మీకు చాలా వరకు ఏ ఫైన్లు ఉంటున్నాయి సార్ వీళ్ళ? సిగ్నల్ జంపా లేకపోతే ఓవర్ స్పీడా?
మ్యాక్సిమం బైక్లో అయితే హెల్మెట్ ఉంటుంది.
ఇప్పుడు ఓవర్ స్పీడ్ కూడా వచ్చింది ఆటో
కార్లో ఓవర్ స్పీడ్ బాగుంటుంది. ఎందుకంటే
బైక్ కూడా ఒక ఆయన ఎయిటీ స్పీడ్ పోయిందని పడింది సార్.
మన ఏరియాలో లేదు కానీ బైకులు తక్కువనే ఓవర్ స్పీడ్. కార్లు అవన్నీ ఓవర్ స్పీడ్ ఉంటాయి. ఎక్కువ కార్లు ఓవర్ స్పీడ్ ఉంటాయి. బైక్
ఇప్పుడు ఇది లిమిట్ ఎంత సార్ ఈ రోడ్డుకి?
ఈ రోడ్డు లిమిట్ అంటే మనం దీని మెజర్మెంట్ లేదు, సిక్స్టీ
స్పీడ్ లిమిట్ ఇది వికారాబాద్ రోడ్ ఇది. ఇప్పుడు సెవెంటీ పోతే పడుతుందా ఫైన్? పడుతుంది.
అంటే మనం కెమెరాస్ పెడితే
మధ్యలో కెమెరాలు ఉన్నాయా? ఇప్పుడు అక్కడక్కడ ఉండే సడన్గా పెడతారా సార్?
లేవు లేవు ఎక్కడ లేవు.
ఎట్లా స్పీడ్ గన్స్ ఎప్పుడు పెడతారా?
అది
ఎట్లా పెడతారా?
అది ఇక ప్రాబో అంటే ఇప్పుడు ఈ రూట్లో లేవులే. మొయినాబాద్ రూట్లో అయితే మరి మా ఏరియా కాదు అది. మా ఏరియాలో వచ్చి ORR మీద ఉన్నాయి.
సో ఎక్కడైనా ఎప్పుడైనా ఉండొచ్చు, రెడీ ఉండాలి. సీక్రెట్గా తీస్తారు స్పీడ్ గన్స్ అంటే కదా సార్, ఎందుకంటే చెప్పకూడదు వాళ్ళు యాక్చువల్గా.
అవి అది అంటే మేము వాళ్ళకి ఓవర్ స్పీడ్ పోతే బండి కంట్రోల్ తప్పుతుంది, దాని గురించి అనేది చలాన్ జనరేట్.
సో ఫ్రెండ్స్, మనం ఓవర్ స్పీడ్ చూస్తున్నాం చాలాసార్లు టర్న్ అవ్వదు. స్పీడ్ ఎక్కువ ఉన్నప్పుడు you turn కావాలనుకున్నప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది. మరి టర్నింగ్ ఉన్న చోట ఓవర్ స్పీడ్ ఉంటే కూడా ప్రమాదాలు అవుతుంటాయి కదా సార్ చాలా వరకు. ఓకే
ఓకే, అందరూ జాగ్రత్తగా బండి నడపాలి. కార్ అయితే సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, బైక్ అయితే హెల్మెట్ పెట్టుకోవాలి. స్పీడ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో నడపకూడదు.
ఓకే
ప్రాపర్గా డ్రైవింగ్ మీద అవేర్నెస్ ఉండాలి, డ్రైవింగ్ రూల్స్ మీద అవేర్నెస్ ఉండాలి. అప్పుడే యాక్సిడెంట్లు నివారించగలుగుతాము.
సార్, కొందరు సడన్గా you turn తీసుకుంటున్నారు సార్. హరికృష్ణ కొడుకు అట్లే చచ్చిపోయాడు. ట్రాక్టర్ వాడు you turn సడన్గా తీశాడు, చచ్చిపోయింది ఈయన. సో తప్పు వాడిది. ఈ you turn సడన్గా తీసుకున్న వాళ్ళకి మీరు ఏం ఫైన్ వేయగలరా?
అదే అదే నేను చెప్పేది ఏంటంటే వాళ్ళకి ప్రాపర్ అవగాహన ఉండట్లేదు డ్రైవింగ్ మీద. ఎప్పుడు you turn తీసుకోవాలి, you turn తీసుకునేటప్పుడు బ్యాక్ ఏమైనా వెహికల్ వస్తుందా, సైడ్ మిర్రర్ వెహికల్ వస్తుందా అనేది సైడ్ మిర్రర్లో చూసుకుంటుండాలి. ఏదేమైనా ప్రాపర్గా వెహికల్
తప్పు ఒకరు శిక్ష ఒకరు పడుతుంది అనిపిస్తుంది నాకు. ఇప్పుడు ఇండికేటర్ వేయకుండా టర్న్ చేసాడు అనుకోండి, ఎన్కోడు గుద్దేసుకుంటే ఆడు చచ్చిపోతాడు. ఎన్కోడు బైక్ అనుకోండి, కారు అతను చూడకుండా ఇండికేటర్ వేయకుండా సడన్ టర్న్ చేశాడు, చచ్చిపోయేది ఎవరు? బైక్ అతను.
అదే ఇక
మరి ఇండికేటర్ వేయకుండా టర్న్ చేసే వాళ్ళకి మీరేమైనా ఫైన్లు వేస్తున్నారా?
ఇండికేటరు టర్న్ చేయకుండా అయితే వాళ్ళకి ఆటోమేటిక్‌గా కేసు అతని మీద రిజిస్టర్ అయితది.
ఇండికేటర్ అయిన వా- వేయకుండా టర్న్ చేసే వాళ్ళకి వేసినట్టు లేదు సార్ శిక్షలు ఉన్నాయి, వాటికి ఏమన్నా చేస్తున్నారా?
ఉన్నాయి. ఉన్నాయి. ఇప్పుడు అతను ఇండికేటర్ వేయకుండా టర్న్ చేయడం వల్ల వెనకాల వచ్చాయన సడెన్‌గా ఆయనకు తెలవదు కదా!
ఉమ్.
ఆయన ఎటు మలుస్తున్నాడో. అట్లా ఆయన ప్రాపర్‌గా ఆయన వేలో ఆయన పోతుంటాడు.
ఉమ్, ఉమ్.
అదే ఇండికేటర్ అనేది ఖచ్చితంగా అతను సిగ్నల్ ఇవ్వాలి. సిగ్నల్ ఇవ్వకపోతే ముందున్న వ్యక్తిదే తప్పు కాబట్టి.
ఇప్పుడు గ్యాప్ మెయింటైన్ చేయడం సార్, చాలాసార్లు గ్యాప్ మెయింటైన్ చేయరు అనమాట. ముందు వెహికల్కి వాడు వెనకాలనే వెళ్తాడు, సడన్గా ముందు వాడు బ్రేక్ వేసేవాడు గుద్దేస్తాడు. ముందు కర్మగాలి ముందు వాడు బైక్ అనుకోండి, వెనక లారో కారో ఉంటే వాడు గుద్దేస్తాడు. సో తప్పు ఎవరిది? సడన్ బ్రేక్ వేసేవాడు తప్పు కాదు, అక్కడ ఏదైనా అడ్రస్ వేయచ్చు.
ఆహ్, స్పీడు.
అయితే గ్యాప్ మెయింటైన్ చేయట్లేదు, గ్యాప్ మెయింటైన్ చేయాలి చాలామంది.
గ్యాప్ మెయింటైన్ చేయాలి. స్పీడ్ ఉండకూడదు. ఇప్పుడు అతను ముందల ఏదైనా జంతువు వచ్చడం వల్ల సడెన్ బ్రేక్ ఏసిండనుకో, వెనుకున్న అతనికి తెలవదు కాబట్టి అతను కూడా ఆహ్, సడెన్ బ్రేక్ ఏసినప్పుడు ముందు ఉన్న వెహికల్‌కి యాక్సిడెంట్ అవ్వకున్నంత కంట్రోల్‌లో వెహికల్ ఉండాలి.
గ్యాప్ మెయింటైన్ చేయాలి, స్పీడ్ని బట్టి గ్యాప్ ఉంటుంది కదా సార్. ఫిఫ్టీ ఫీట్ అంటారు, నేను చాలా హైదరాబాద్ వచ్చిన కొత్తలో నాకు తెలియదు ఫిఫ్టీ ఫీట్ అంటే ఏంటో. అది బాగా ఆలోచించాలి. అంటే సడన్గా బ్రేక్ వేసినా గుద్దనంత దూరంగా ఉండాలి ముందు వెహికల్. ఒకవేళ
అంటే ముందు వెహికల్ అతను సడెన్‌గా బ్రేక్ ఏసినప్పుడు వెనక వెహికల్ అతను కంట్రోల్‌లో ఉండాలి వెహికల్. అది ఎక్కువ కాన్సంట్రేషన్‌తో బండి నడిపితే
ఒకటి గ్యాప్ చూస్తుంటే ఆటో సడన్గా చాలా చోట్ల విత్ లైసెన్స్ అయితే ఏడు వేలు.
అది పరిధిలో.
ట్రైనింగ్ అనేది ఉంటే రూల్స్ అందరు పాటిస్తే కోసం ఉన్నారండి. సో పోలీసు వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం ఇలా ఇంటి.